నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరికట్టినను. వరదవలే భక్తిహీనులు పొర్లిన, వరదవలే భక్తిహీనులు పొర్లిన, వదలక నన్ను ఎడబాయని దేవా, వదలక నన్ను ఎడబాయని దేవా, యెహోవా. మరణపు టురువులు మరువక మురళిడి, ఉన్నత దుర్గమై రక్షణ శృంగము. మరణపు టురువులు మరువక మురళిడి, ఉన్నత దుర్గమై రక్షణ శృంగము. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదిరెను ధరణి భయకంపముచే, అదిరెను ధరణి భయకంపముచే, యెహోవా.
నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు, నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేసిన బలమైన దేవుడు, వెలుపల చేసిన బలమైన దేవుడు యెహోవా. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడనీవు. యెహోవా జీవము గల దేవా, బహుగా స్తుతులకు అర్హుడనీవు. అన్యజనులలో ధన్యత చూపుచు, అన్యజనులలో ధన్యత చూపుచు, హల్లెలూయా స్తుతి గానము చేసెద, హల్లెలూయా స్తుతి గానము చేసెద. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆశీర్వాదకరమైన ఆధ్యాత్మిక శుభవర్తమానంలో అనుదినము ధ్యానం చేస్తుండగా మీలో ఉన్నటువంటి ఆశ ఆసక్తిని బట్టి దేవుడు అనుగ్రహిస్తున్న మరి అనుదిన శుభవర్తమానం బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరొక నూతన దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభించటం మనకు ఆశీర్వాదకరం, ఆనందకరం.
ఎందుకంటే ఆయన మనకు కాపరి. ఆయన కాపరత్వంలో కొనసాగడం క్షేమం. ఏ సమస్య ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ బాధ, ఏ బలహీనత ఉన్నా కాపరి నీడలో మనం కొనసాగుతుంటాం కాబట్టి. 91వ కీర్తన మన జ్ఞాపకం ఉంది కదండి. ఆ మహోన్నతిని చాటున నివసించువాడే, సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. సో అటువంటి దేవుడు మనకు దేవుడిగా ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఆ దేవుణ్ణి మన గొప్ప కాపరిగా స్వాగతించి ఆయన సూచనల మేరకు దిన కార్యక్రమాలు కొనసాగింపచేద్దాం. రండి, ప్రభుతో ప్రారంభిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా తండ్రి, మీరే మాకు ఉపదేశం జరిగించమని, ఆ లేఖన మర్మములు గ్రహించుటకు, మా జీవితాలకు అన్వయించుకున్నటకు, అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 22వ కీర్తనలోని ఆ 15వ వచనం మరలా చదువుకుందాం. నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొనినది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. నిన్నటి దినము మనం ధ్యానం చేస్తూ మరి చిల్ల పెంకు అనే అంశం గురించి కొంత మనం ఎక్కువగా వివరించాం. నా బలము అనే మాట ఆ మట్టి ముద్దగా ఉన్నప్పుడు ఏ రీతిగా అది ఒక పాత్రగా మలచటానికి అవకాశం కలిగిస్తుందో, ఒక పాత్రగా తయారైన తర్వాత ఆ పాత్ర మనం సద్వినియోగపరిస్తే, అనగా జాగ్రత్తగా వినియోగిస్తే ఆ పాత్ర ఎంతగా ఉపయోగపడుతుందో, ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అది పగిలిపోతే దేనికి పనికిరాదని, చిల్ల పెంకని, ఆ పెంకుతో తిరిగి ఒక రూపం తేవడానికి, మరొక పాత్రను చేయడానికి, ఆ రీసైక్లింగ్ చేయడానికి ఉపయోగం ఉండదని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రమంలో ఆ మూడవ సెంటెన్స్ ఏమందంటే, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. ఆ ఇంగ్లీష్ భాషలో డస్ట్ టు డెత్ అనగా ఈ శ్మశాన భూమిలో ఒక ధూళి వలె పారవేసి ఉన్నావు, ఒక దుమ్ము వలె పారవేసి ఉన్నావు అనే భావన ఒరిజినల్ లాంగ్వేజ్లో మనకు కనబడుతుంది. అనగా డస్ట్ టు డెత్.
ఆ పెంకు ఏ రీతిగా అయితే ముక్కలు ముక్కలయ్యి అది తిరిగి పౌడర్గా మార్చబడ్డప్పటికీ ఆ పౌడర్ని తిరిగి పాత్రగా ఏ రీతిగా తిరిగి వాడలేము, ఆ రీతిగా మనిషి జీవితం కూడా ఒకసారి మరణాన్ని స్వాగతించిన తర్వాత తిరిగి ఆ మనిషి నూతన జీవితాన్ని పొందడం అనేది సాధ్యం కాదు. మరి దేవుడు ఆదామును శపించినప్పుడు చెప్పిన మాట, నీవు మన్ను నుంచి తీయబడ్డావు కనుక నీవు మరలా మన్నైపోతావు అన్నాడు. సో డస్ట్ టు డెత్, నువ్వు మన్ను నుంచి తీయబడ్డావు కనుక మన్నైపోతావు. కాబట్టి ఆదాం మొదలుకొని దేవుని కుమారుడైన యేసయ్య చేసే రక్షణ కార్యం జరిగించేంత వరకు కూడా మన్ను మన్ను మన్ను, అదే అనుభవాలు. ఆ మన్ను నిన్ను స్తుతించునా అనే మాటలు కూడా మనకు కనబడతాయి. కాబట్టి ఒకసారి మనం మట్టికి చేర్చబడితే తిరిగి అందులోంచి ఎటువంటి ఉపయోగార్థమైన పాత్రగా చేయబడము. అందుకే అది చిల్లపెంకు అనే మాట కూడా వాడబడింది. ఇది the naked truth of the human being if not in Christ. క్రీస్తులో మన జీవితాలు తిరిగి పునర్నిర్మించుకునకపోతే, క్రీస్తు ద్వారా కఠినమైన రాతిలాంటి బండలాంటి మన హృదయాలను తిరిగి మృదువుగా మార్చుకొనకపోతే మన జీవితాలు మట్టిలో ముగించబడతాయి. పాత నిబంధనలో యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు కదండి, మీకు మాంసం ముద్దనిస్తాను, మీ కఠినమైన రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని ఇస్తానంటాడు. సో రాతి హృదయం లాంటి మన జీవితాలు, పగిలిపోయిన చిల్ల పెంకు లాంటి మన జీవితాలు, తిరిగి నిరుపయోగమైనటువంటి జీవితాలు, ఆ జీవితాలకు ఒక వెలుగును దేవుడు మనకు అనుగ్రహించి, ఒక నూతనత్వాన్ని దేవుడు మనకు అనుగ్రహించి, ఒక నూతన ప్రారంభాన్ని మనకు అనుగ్రహించి. ఆ ప్రారంభం కూడా ఎక్కడి నుంచి అంటే ఆ డస్ట్లోంచి, ఆ డస్ట్లోంచి. దేవుని కుమారుడైన యేసయ్య మరి భౌతిక జీవితాన్ని చాలించి తండ్రికి ఆత్మను అప్పగించిన తర్వాత విడవబడ్డ దేహాన్ని తీసుకెళ్లి అరిమతయియ యోసేపు తోటలో ఉంచారు. ఆయన సిలువ వేసిన వారికి అది మాత్రమే తెలుసు, అది మాత్రమే తెలుసు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఆ అనుభవంలోనికి వెళ్ళాలి కాబట్టి మరి దేవుని కుమారుని యేసయ్య కూడా ఆ మరణంలోనికి, ఆ అనుభవంలోనికి వెళ్ళవలసి వచ్చింది.
ఆ మట్టి తిరిగి లేపబడే అవకాశాలు లేవు. ఆ చిల్ల పెంకు తిరిగి నిర్మించబడే అవకాశాలు లేవు. రాతి హృదయాలు మాంస ముద్దలుగా తయారయ్యే అవకాశాలు లేవు. ఆ అవకాశం క్రీస్తు ద్వారా కలిగింది. ఆయన ఆ మరణపు అనుభవంలోనికి వెళ్ళి మరణపు స్థితిలో ఉండి ఆయన ఆ మరణతుల్యమైన అనుభవంలోంచి తిరిగి మృత్యుంజయుడు లేచాడు, పునరుద్ధాన ప్రత్యక్షత అనుగ్రహించాడు. సో మట్టికి చేర్చబడే మానవునికి తిరిగి పునరుజ్జీవం అనుగ్రహించడం అనేది అసాధ్యము. ఆ ఇంపాసిబుల్ని పాసిబుల్ చేశాడు దేవుడు క్రీస్తు ద్వారా, క్రీస్తు నందు the ఇంపాసిబుల్ని possible. So the scripture says the impossibility of regaining the strength. నా బలము చిల్ల పెంకువలేని, తిరిగి ఆ బలాన్ని పొందలేను. నేను బలహీనుణ్ణి, నిస్సహాయుణ్ణి. యవన దశలో బలవంతుడిగా ఉన్నాను, విద్యార్థిగా ఉన్నప్పుడు జ్ఞానవంతుడిగా ఉన్నాను. నా బలము కానీ, నా జ్ఞానము కానీ, నా శక్తి కానీ, నా సామర్థ్యత కానీ, నా సంపాదన కానీ కొంతకాలానికి మాత్రమే పరిమితం. ఒక గడియ వచ్చినప్పుడు ఉదయించిన సూర్యుడు అస్తమించాలి. ఉదయించినప్పుడు ఎంతటి తేజో వెలుగుంటుందో అస్తమించే కాలంలో చీకటి ఆవరిస్తూ ఉంటుంది. మనిషి జీవితం కూడా అంటే ప్రారంభంలో చాలా యవన దశలో ఉంటాం, బలంతో ఉంటాం, జ్ఞానముతో ఉంటాం, శక్తితో ఉంటాం, ఆసక్తితో ఉంటాం, అన్నీ చేయగలమనే కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఒక గడియ వస్తుంది, తరిగిపోయే కాలం, కరిగిపోయే జీవితం, విడిచిపెట్టే శక్తి, ఆఖరికి శక్తిహీనత, బలహీనత, ఇటువంటి అనుభవాలు కలుగుతాయి. అందులోంచి అనగా నిస్సహాయ వ్యక్తిగా సమాధి చేరే ఆ అనుభవంలో నుంచి దేవుని సహాయం చేత తిరిగి పునరుజ్జీవింపబడే అవకాశాన్ని క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడింది. ఆ వాస్తవాన్ని దావీదుకు నిన్న కూడా చెప్పాను. It was a mystery to David, but it is a revelation to us. ఎందుకంటే క్రీస్తు శిలువ కార్యము దావీదు కాలానికి భవిష్యత్ కాలం, అది నేటి మన కాలానికి గతించిన కాలం, గతించిన చరిత్ర, చరిత్రలో లిఖించబడిన అంశం.
చరిత్రకారులు అనేక మంది మనకు ఆ వాస్తవాన్ని అందించారు. లేఖనాల్లో పొందుపరచబడింది. తెలియని వారు లేరు. వారు క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, తిరిగి లేచాడన్న వాస్తవాన్ని ప్రపంచమంతటికి తెలుసు. వారు ఏ జాతి అయినప్పటికీ, ఏ మతమైనప్పటికీ అంగీకరించిన వారు కొందరు, అంగీకరించిన వారు మరికొందరు, అంతే తేడా తప్ప ఆ వాస్తవం తెలియని వారు లేరు. Everybody knows that. ఈ అనుభవాల మధ్య ఒక నిస్సహాయ స్థితిలో దావీదు ఆనాడు పలికి ఉండవచ్చు, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. దావీదు జీవితంలో అది ప్రవచనం. ఎందుకంటే దావీదు ఈ కీర్తన రాసే సమయానికి ఒకవేళ ప్రేతల భూమిలో పడవేయబడి ఉంటే ఎలా రాసి ఉండేవాడండి? He has not gone to death so far ఆ సమయానికి, ఆ కాలానికి. But he knows the future. ఎందుకంటే తమ పితరులు ఎలా వెళ్ళారో తాను కూడా ఒక కాలానికి ఎలా వెళ్తాము, అది ఆనాటి కాలానికి ఉన్న అవగాహన. అది ఆనాటి కాలానికి ఉన్న అవగాహన. అది కేవలం అవగాహన మాత్రమే కాదు, వాస్తవం కూడా. అది ఆదాము ద్వారా సంక్రమించిన ఒక సత్యం కూడా. రక్షణ కార్యం జరిగించబడలేదు కాబట్టి ఆనాటి ప్రజలకు అంతకు మించిన భవిష్యత్తు కనిపించలేదు. కానీ దావీదులోంచి ఉద్భవించిన దేవుని కుమారుడు మన కొరకు చేసిన రక్షణ కార్యం ద్వారా మనకు ఒక నిరీక్షణ వచ్చింది. వారు నిరీక్షణ లేకుండా వెళ్ళిపోయారు. మనం నిరీక్షణతో తిరిగి పునరుజ్జీవింపగలిగే ఆ అవకాశం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆనాటి కాలంలో దేవుడు తానే స్వయంగా దావీదు విషయంలో కానీ, మోషే విషయంలో కానీ, అబ్రహాం విషయంలో కానీ తీర్మానాలు చేశాడు. వారందరూ కూడా పరదేశంలో ఉన్నారు. ధనవంతుడు లాజరు వృత్తాంతంలో యేసే స్వయంగా చెప్తాడు కదండి, దరిద్రుడు చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకొనబడటానికి వెళ్ళాడు. పరదేశంలో ఉన్నాడు అబ్రహాము. అలాగే మోషే ఆ రూపాంతర కొండ మీద ఏలియాతో కలిసి ప్రత్యక్షమవుతాడు. మరి ఆ రీతిగా దావీదు ఆ పాత నిబంధన భక్తులందరి గురించి హెబ్రీ గ్రంథకర్త 11వ అధ్యాయంలో ఆ వివరాలు రాస్తాడు. విశ్వాస వీరుల జాబితా రాస్తాడు. సో వారు నిరీక్షణ ఉన్నా లేకున్నప్పటికీ మనకు నిరీక్షణకు అవకాశం ఉంది. ఎందుకంటే జరిగిన చరిత్ర, మన ముందు ఉంచబడిన చరిత్ర, మన నమ్మికకు ఒక ఆధారం అది, మన విశ్వాసానికి ఒక మూలం అది.
కాబట్టి నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావని ఆ దావీదు మాట వలె కాకుండా ఆ ప్రేతల భూమిలోంచి నన్ను వెలుపలికి తీసుకుని వచ్చావు అని చెప్పగలిగిన ఒక అద్భుతమైన సాక్ష్యం మన జీవితాలకు దేవుడు అనుగ్రహించాడు. సో మనం మట్టిలో విడిచిపెట్టబడే వారం కాదు. మహిమరాజ్య ప్రవేశం కొరకు మట్టిని విడిచి మనము విడిచిపెట్టబడ్డం కాదు. ఆ మహిమరాజ్య ప్రవేశం కొరకు మట్టిని విడిచి మహిమరాజ్య ప్రవేశం కొరకు మహిమ దేహాన్ని సంతరించుకునే అనుభవం విశ్వాస జీవితంలో మరణం. కాబట్టి ఈ మట్టి ప్రేతల భూమిలో పడవేయబడుతుందేమో, కానీ నేను కాదు. నేను నా రక్షకుని యందు విశ్వాసం ఉంచిన విశ్వాసాన్ని బట్టి ఈ దేహము మట్టిలో కలిసిపోతుందేమో, కానీ నా ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. అందుకే తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి తల వంచి తన ప్రాణము విడిచెను. ప్రాణము విడిచాడు, ఆత్మను అప్పగించాడు, దేహాన్ని సమాధిలో పెట్టాడు. కాబట్టి ఆ అద్భుతమైన అనుభవాన్ని క్రీస్తు ద్వారా దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ నిరీక్షణతో నిస్సహాయ స్థితిలో ఉన్న మనము నిరీక్షణతో ముందుకు సాగాలి. అందుకే నా బలము చిల్ల పెంకు వలె ఆయును అన్నాడు. ఆ బలము, ఆ పెంకు తిరిగి అతుకబడదు, తిరిగి నిర్మించబడదు. అటువంటి దురదృష్టకరమైన దౌర్భాగ్యకరమైన స్థితిలో ఉన్న నీకు నాకు దేవుడు మరణంలోంచి జీవాన్ని అనుగ్రహించాడు. ఎంతటి అద్భుతం, ఎంతటి ఆనందం, ఎంతటి ఆశీర్వాదం కదా. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపా మహదైశ్వర్యాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, అవును తండ్రి, చిల్ల పెంకు వంటి వారం మేము, దేనికి పనికిరాని వారు, తిరిగి పునర్నిర్మించబడటానికి, తిరిగి పునర్జీవితులు కావటానికి మాకు ఎటువంటి అవకాశం లేదు. అటువంటి దుస్థితిలో, దయనీయ స్థితిలో ఉన్న మా జీవితాలకు తిరిగి ఒక రూపాన్ని కలిగించి మరో ప్రపంచంలో మా జీవితాన్ని ప్రారంభించుటకు ఆ ప్రపంచంలోంచి ఈ ప్రపంచంలోనికి నీ కుమారుని పంపించాను. ఆ కుమారుడు మాకు చెందిన మరణాన్ని స్వాగతించి తనకు చెందిన నిత్య జీవాన్ని మాకు అనుగ్రహించాడు. ఆ నిరీక్షణతో ప్రభా, నీయందు మా జీవితాలు ముద్రించుకుని భద్రపరుచుకుని ముందుకు సాగుటకు మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును గాక.